సీరియల్ నెంబర్ రెండు పన్నెండు ట్వెల్వ్ జగదీ.
అది సింబల్ సీరియల్ నెంబర్ మీరు అడుగుతుంది ఏది?
సీరియల్ నెంబర్
ఏ సీరియల్?
వరుస వరుసే.
వరుస బ్యాలెట్ ఎనివే ఇది రఫ్ అయితే మీకు ఫైనల్ సెవెన్ ఏ ప్రిపేర్ చేసి పెట్టినప్పుడు మీకు సీరియల్ నెంబర్ ఎగ్జాక్ట్ ఇదే దాదాపుగా ఇదే వస్తుంది.
బ్యాలెట్లో లేదు, బ్యాలెట్ ఇస్తాం ఇప్పుడు మళ్ళీ.
ఇది ఒక్కసారి చూడండి.
జ రాయ్ అది జగదీష్ రాయపాటి మీది. సో మీరు బ్యాటరీ టార్చ్ అని అడిగారు. యాక్చువల్లీ బ్యాటరీ టార్చ్ సింబల్ లేదు మనకి. ఏముంది?
జై భారత్ నేషనల్ పార్టీ.
టార్చ్ లైట్ అని అడిగారు.
టార్చ్ లైట్ని అడిగారు మీరు.
అవును సార్, టార్చ్ లైట్ అడిగారు సార్. టార్చ్ లైట్ ఫ్రీ సింబల్స్లో లేదు. లేకపోవడం వల్ల నెక్స్ట్ ఆప్షన్ ఆయన గ్యాస్ స్టవ్ అడిగారు కాబట్టి.
రాయపాటి Rayapati Twenty ninth of April last day of withdrawal, morning నుండి ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ వరకు లాస్ట్ ఛాన్స్ ఫర్ విత్డ్రాయల్ ఇవ్వడం జరిగింది.
రాయపాటి.
దీంట్లో మొత్తం I mean మన స్క్రూట్నీ రోజు ఇరవై ఆరు రోజు ఇరవై ఆరు ఏప్రిల్ రోజు ఎవరెవరు వ్యాలిడ్లీ నామినేటెడ్ క్యాండిడేట్ లిస్ట్ పెట్టాము, ఇరవై ఐదు మంది టోటల్గా. దాంట్లో ఇరవై ఐదు మందిలో ఎవరు కూడా విత్డ్రా విత్డ్రాయల్ చేయలేదు మూడు గంటల వరకు. దానివల్ల ఇరవై ఐదు క్యాండిడేట్లు కూడా ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్గా ప్రకటన చేయడం జరుగుతుంది ఫామ్ ఏ ద్వారా. సో దాంట్లో నాలుగు రికగ్నైజ్డ్ పార్టీ క్యాండిడేట్స్ ఉన్నారు. రెండు ఇద్దరు నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీసు అండ్ ఇద్దరు స్టేట్ రికగ్నైజ్డ్ పార్టీస్ అభ్యర్థులుగా ఉన్నారు. అది కాకుండా ఐదు రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పార్టీల నుంచి అభ్యర్థులుగా ఇవాళ సెలెక్ట్ అయ్యారు. దాని తర్వాత పదహారు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కూడా వాళ్ళు వాళ్ళకి దాన్ని కలిపి ఇరవై ఐదు మంది టోటల్గా అభ్యర్థులుగా ఇవాళ ప్రకటన చేయడం జరుగుతుంది. వాళ్ళకి allotted reserved symbols ten A ప్రకారము రికగ్నైజ్డ్ పార్టీస్కి already reserved symbols already reserve అయి ఉంటున్న వాళ్ళకి అలాట్మెంట్ జరిగింది. ఇది కాకుండా రిజర్వ్డ్ ఫార్ రిజిస్టర్డ్ పార్టీస్కి ఏమేమి ఉన్నాయో దాని ప్రకారం కూడా వాళ్ళకి ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం వాళ్ళకి అలాట్మెంట్ చేయడం జరిగింది. నామినేషన్ పేపర్స్లో ఇచ్చిన ప్రయారిటీ ప్రకారం మూడు చాయిసెస్ ప్రకారము అండ్ అవైలబుల్ ఫ్రీ సింబల్స్ ప్రకారము వాళ్ళకి అలాట్మెంట్ వాళ్ళ అందరూ ప్రసెన్స్ వాళ్ళు కానీ వాళ్ళ ఏజెంట్స్ ప్రసెన్స్లో చేయడం జరిగింది. అండ్ వాళ్ళందరూ కూడా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళ దగ్గర ఇప్పుడు అక్నాలజ్మెంట్ తీసుకొని ఫైనల్ ఈ సెవెన్ ఏ ప్రకటన ఇప్పుడు చేయడం జరుగుతుంది. సో దీంతోపాటు ఇక్కడ నుండి అన్నీ కూడా ఇరవై ఐదు క్యాండిడేట్స్ గురించిన విషయాలు మాత్రము మనం సబ్సిక్వెంట్ పోస్టల్ బ్యాలెట్ ప్రింటింగ్ కానీ or ballot paper for E V Ms printing కానీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సబ్సిక్వెంట్ తదుపరి కార్యక్రమము లైక్ కస్ ఇది rational I mean sorry commissioning of E V Ms ఆ పర్టికులర్ కాన్స్టిట్యున్సీస్లో మూడో తారీఖు నుంచి చేయడం జరుగుతుంది. మూడు టు ఆరో తారీఖు వరకు ఈ కమిషనింగ్ ప్రక్రియ కంప్లీట్ చేయడానికి ఏర్పాటన్నీ చేయడం జరుగుతుంది.